సాధారణంగా మే నెలలో ఎండలు దంచి కొడతాయి. కానీ ప్రస్తుతం క్లైమేట్ మారిపోయింది. మే నెలలో వర్షాలు దుమ్మురేపుతున్నాయి. తాజాగా తెలంగాణకు రెయిన్ అలర్ట్ వచ్చింది. రాగల మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆదివారం కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో వర్షాలు కురుస్తాయని తెలిపింది. అదే సమయంలో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయని వెల్లడించింది. భారీ వర్షాల నేపథ్యంలో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా ములుగు, జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, నల్గొండ, రంగారెడ్డి, మహబూబాబాద్, నాగర్ కర్నూల్, వనపర్తి, జనగామ, జోగులాంబ గద్వాల, యాదాద్రి భువనగిరి, హనుమకొండ, వరంగల్, నారాయణపేట్, పెద్దపల్లి, మంచిర్యాల, కరీంనగర్ జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. నైరుతి రుతుపవనాలు ఆదివారం మాల్దీవుల్లో కొంతవరకు, కొమరీన్ ప్రాంతాల్లో కొంతమేర, దక్షిణ బంగాళాఖాతం, నికోబార్ దీవులు, దక్షిణ అండమాన్ సముద్రంలోని కొన్ని ప్రాంతాల వరకు విస్తరించాయని వాతావరణ కేంద్రం సంచాలకులు తెలిపారు. దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ, రాయలసీమ మీదుగా దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ, రాయలసీమ మీదుగా దక్షిణ అంతర్గత కర్ణాటక వరకు సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒక కిలోమీటర్ ఎత్తులో కొనసాగిన ఆవర్తనం ఆదివారం బలహీనపడిందని తెలిపారు. దీని ప్రభావంతో హైదరాబాద్లోనూ భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం కాస్త ఎండ కాసినా సాయంత్రానికి వర్షాలు పడతాయన్నారు. ఇక నైరుతి రుతుపవనాలు మరో ముప్పై ఆరు గంటల్లో అండమాన్ నికోబార్ దీవులు, ఆగ్నేయ బంగాళాఖాతాన్ని చేరుతాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.
ధన్యవాదాలు.